ఎవరైనా మరణించారు, ఆ మరణించిన వారిని కాశీకి తీసుకువెళ్ళి అక్కడ కర్మకాండ చేస్తే చాలా మంచిది. ఎందుకు? మళ్ళీ పునర్జన్మ ఉండదు.
అవును.
కాశీలో చేయడం ఇక్కడి నుంచి అక్కడ దాకా తీసుకెళ్ళడం ఎలాగంటే చాలా కష్టం కదండి. కనీసం ఆ పదకొండు రోజుల లోపే ఏ రోజునైతే మనం ఈ దహనం చేసేసిన తర్వాత ఆ భస్మం తీసుకువెళ్ళి కలుపుతాం, దాన్ని ఆ భస్మాన్ని తీసుకువెళ్ళి కాశీలో కలిపే ఏర్పాటు చేస్తే మంచిది. మామూలుగా శాస్త్రంలో చెబుతూ ఉంటారు, ఎక్కడ మరణించారో అక్కడే కర్మకాండ చేసేయాలి అని చెబుతూ ఉంటారు.
అవును.
కానీ కాశీఖండం అనే ఒక ప్రత్యేకమైన పురాణం మనకి ఈ శివుని గురించి చెప్పే కాశీఖండం ఏదైతే ఉందో అందులో ఏమన్నారు అంటే, ఎక్కడి నుంచో ఒక కాకి ఒక ఎముకని తీసుకొచ్చి గంగా నదిలో పడేసింది.
అవును.
ఆ పడేసినందువలన ఆ జీవికి ముక్తి లభించింది అని చెప్పారు. అంటే ఎక్కడో జరిగినా సరే ఇక్కడికి తీసుకొచ్చి కనుక ఆ ఎముకల్ని కలిపినట్లయితే వాళ్ళకి ముక్తి వస్తుంది. కాబట్టి ముక్తి కోసం కాశీలో ఉన్న కేదారఖండంలో ఈ కార్యక్రమం చెయ్యాలి.